నమస్తే అండి అందరికీ హాయ్. ఈరోజు మనం మన గార్డెన్లో ఉన్న శామగడ్డలన్నీ కూడా harvest చేద్దాం. ఎన్ని వచ్చినాయో చూద్దాం. ఇదివరకు మీకు ఒకసారి ఒక వీడియోలో చూపించాను కదా, శామగడ్డ harvest చేసి ఒక కుండీకే దాదాపుగా ఒక వన్ కేజీ వరకు కూడా వచ్చినాయి. ఇంకా మిగతావి కూడా చేద్దాం అదే రోజు అనుకుని ప్రిపేర్ అయి ఉండే, కానీ చాలా గడ్డలు చిన్న చిన్న సైజులో ఉండిపోయినాయి అనమాట. వాటి కోసం అంటే అవి పెరిగేంత వరకు ఉంచుదామని చెప్పేసి ఒక టూ మంత్స్ ఆగుదామని చెప్పి చెప్పాను కదా. ఇప్పుడు టూ మంత్స్ కాదు త్రీ మంత్స్ కూడా క్రా క్రాస్ అయిపోయింది. చూద్దాం ఒకసారి ఎన్ని వచ్చినాయి ఒకసారి చూడండి. కుండీలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని కుండీలు నిన్న ఒక మూడు నాలుగు కుండీలు నిన్న harvest చేసినాను. ఈరోజు కర్రీ కూడా మాకు అదే శామగడ్డ ఫ్రై ఆల్రెడీ ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఒకసారి ఇది వన్ బై వన్ మనం harvest చేద్దాం. ఒక్కొక్క దాంట్లో ఎన్ని వచ్చినాయో చూద్దాం. మధ్యలో ఒకసారి వర్షం వచ్చింది కదా, ఆ వర్షానికి ఏమైనా దెబ్బతిన్నాయా అంటే లోపల లోపల అంటే డైలీ వర్షం వచ్చిండే కదా, మట్టి బాగా తేమగా ఉంటుండే కదా, ఎప్పటికీ ఏమన్నా కరిగిపోయి ఉండొచ్చా అని నా అనిపిస్తుంది నాకు. అప్పుడైతే ఒక్క కుండికే వన్ కేజీ వరకు వచ్చినాయి. ఇప్పుడు అంత క్వాంటిటీలో వస్తుందా రాదా ఒక కుండీలో అనేది నాకు కొంచెం డౌట్ అనిపిస్తుంది. చూద్దాం. ఇప్పుడు ఈ ఈ కుండీలో ఎన్ని వస్తాయో చూద్దాము. కుమ్మరిద్దాము. ఉండనైతే బాగానే ఉన్నాయి. ఒకసారి ఫోకస్ చేసి చూపించు ఒకసారి. ఇక్కడ ఇక్కడ కనపడుతున్నాయి గడ్డలు అయితే కనపడుతున్నాయి చూడండి, చూసారా? కానీ లోపల ఎంత క్వాంటిటీ ఉందనేది తెలియదు, కానీ గడ్డలు అయితే కనపడుతున్నాయి. మామూలుగా కుమ్మరిద్దాం ఒకసారి, కుమ్మరిస్తే తెలుస్తుంది. కనపడుతుందా? కనపడుతుందా?
ఇక్కడ పడింది చూసారా, చాలా వస్తున్నాయి. దీని గురించి చెప్పాలి అంటే ఇది వచ్చేసి పది నెలల పంట. ఇది దాదాపుగా నేను లాస్ట్ ఇయర్ డిసెంబర్లో పెట్టిన, మధ్య మధ్యలో కూడా అంటే ఒక టూ మంత్స్ వరకు లేటుగా మొలిచినాయి అనమాట. మా గార్డెన్లో ప్రతి పంట కూడా ఒక టూ మంత్స్ లేటుగా మొలిచినాయి. మట్టి అనేది అంటే సాయిల్ మిక్స్ కొత్తది అవ్వడం వల్ల, కోకో కోకోపీట్ డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చి పెట్టడం వల్ల ఆ కోకోపీట్లో మరి ఏంటంటే చిన్న చిన్నగా అంటే కొత్తది కదా, బాగా స్టార్టింగ్లో స్మెల్ వచ్చిండే కోకోపీట్, ప్లస్ దాంట్లో చిన్న చిన్నగా పురుగులు ఏమో ఫామ్ అయినట్టున్నాయి. దాదాపుగా ఒక రెండు నెలలు పట్టింది అది కోలుకోవడం, అంటే మంచి అంటే సెటరేట్ అవ్వడానికి. దాని తర్వాత నిలబడ్డాయి ప్రతి చెట్టు కూడా, అల్లం కానీ పసుపు కానీ చామగడ్డలు కానీ ఏదైనా కూడా. వేర్లు చూడండి ఎంత విపరీతంగా. ఇక్కడ చూద్దాం, చాలా ఉన్నాయి. కుమ్మరిచ్చి చూద్దాం, లోపల చాలా ఉన్నాయి. ఒకసారి కుమ్మరిద్దాం. తగులుతున్నాయి నా చేతికి, ఎంత క్వాంటిటీ ఉందో తెలియదు కానీ ఒకసారి ఇక్కడికి దగ్గరికి రా చూడు, చూసా ఆ గడ్డ ఇక్కడికి ఒకటే కుండీలో చాలా వెళ్తున్నాయి.
ఇవి మళ్ళీ కొత్తగా పిలకొస్తున్నాయి. ఇవి పెట్టాలంటే పెట్టొచ్చులే కానీ పెట్టాలా వద్దా అని చూస్తున్నా. సరే, నేను ఈ కుండీలో ఒక్క కుండీలో ఇన్ని వచ్చినాయి చూడండి. ఇంకా మిగతా కుండీలో కూడా హార్వెస్ట్ చేసి మళ్ళీ మీకు అది అందులో ఎన్ని వచ్చినాయో చూపిస్తా. ఇప్పుడు ఒక కుండీ అయిపోయింది. ఒక కుండీకి ఇన్ని వచ్చినాయి కదా, ఇన్ని వచ్చినాయి కదా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ కుండీ పట్టుకుందాం. ఇది ఇది వీటికి చిన్న చిన్న పిలకలు ఉన్నాయి కదా, ఇవి వేరే కుండీలో పెడదాన్ని పక్కకు పెట్టినాను. ఇప్పుడు ఇంకో సెకండ్ కుండీ పట్టుకుందాం. ఇందులో ఎన్ని వస్తాయో చూద్దాము. నేను హార్వెస్ట్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. మొత్తం కుమ్మరిచ్చినాను, చూద్దాం ఒకసారి. ఇక్కడికి రా. పర్వాలేదు, మరీ అంత తక్కువ ఏం రాలేదులే కానీ చాలా బాగా వస్తున్నాయి. ఫస్ట్ నేను ఆగస్ట్ అంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు హార్వెస్ట్ చేసిన దానికంటే ఇప్పుడు గడ్డలు చాలా మంచిగా పర్ఫెక్ట్గా తయారైనాయి అనమాట. అప్పుడు కొంచెం చిన్నగా లేతగా పచ్చి పచ్చిగా అట్లా ఇట్లా ఉంటుండే, ఇప్పుడు పర్ఫెక్ట్గా అయినాయి. రెండు డబ్ రెండు కుండీలు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు మూడో కుండీ స్టార్ట్ చేస్తున్నా. రెండు కుండీలకు కలిపి ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు మూడో కుండీ స్టార్ట్ చేస్తున్నా. ఇందులో కూడా హార్వెస్ట్ చేస్తాము. ఒక్కసారి ఇటు చూడండి, ఇది గుమ్మరిచ్చి చూపిస్తా మీకు. ఇక్కడ చూడండి, దీని చుట్టూ ఎట్లా వచ్చినాయో కనపడుతున్నాయా?
దగ్గర చూపించు. ఇవన్నీ గడ్డలే. ఇవన్నీ ఇప్పుడు కుమ్మరిచ్చేసి కుమ్మరిచ్చేసి harvest చేద్దాం.
ఇప్పుడు బంద్ చేస్తున్నాడు.
కుమ్మరిచ్చేసిన ఇప్పుడు ఇందులో నుంచి ఏరుదాం. ఎన్ని వేర్లు చూడండి, ఇంత విపరీతంగా స్ప్రెడ్ అయినాయి. ఇది మళ్ళీ పెట్టొచ్చు. ఇవన్నీ వేరు వేరు తినే పురుగులు అంటాం కదా, ఇగో ఇవి ఇవి కూడా ఉన్నాయి. వరకు ఒక మూడు కుండీలలో చేసినాను. ఇప్పుడు ఇందులో కూడా చూద్దాం ఎంత వచ్చినాయో. ఇవన్నీ వీకేసేయాలి ఎట్లా అయినా. అయ్యో కాయలు ఉన్నాయి, వద్దులే. దోసకాయలు పడినాయి, పిందెలు పడినాయి. ఇది ఆపేద్దాం. మామూలుగా చుట్టుపక్కల ఎంత ఉందో తవ్వి చూస్తా. కొంచెం సేపు నేను తవ్విన తర్వాత మీకు మళ్ళీ ఎట్లా ఉంది ఏంటి అనేది చూపిస్తా. ఆఫ్ చేసిన.
బంద్ చేసినావా?
ఈ కుండీలో ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఒకసారి చూపించు దగ్గర. ఎన్ని వేర్లు విపరీతం అన్నమాట, ఎక్కడెక్కడికో స్ప్రెడ్ అయిపోయినాయి. ఇంకా దీంట్లో ఏమైనా ఉన్నాయేమో కొంచెం మట్టి ఇటు మట్టి అని చూద్దాం. చాలాగానే ఏడొచ్చినాయి దాని మొహం.
చూపిస్తా చూపిస్తా రాదు కదా. ఇప్పుడు ఇంకొక కుండి, ఇంతకుముందు తీసింది కూడా అయిపోయింది. ఇది కొంచెం కొంచెం క్వాంటిటీ పెరుగుతూ ఉందన్నమాట. చూద్దాం ఇవన్నీ హార్వెస్ట్ చేసేసరికి ఎన్ని వస్తాయో చూద్దాం. ఇంకొకటి ఈ మొక్క గురించి చెప్పాలి అంటే దీనికంటూ సపరేట్గా సీడ్స్ ఏమీ అవసరం లేదనమాట. ఇవి మనం పెట్టుకోవాలంటే, అంటే నాటు పెట్టుకొని పెంచుకోవాలంటే వీటికి సపరేట్గా సీడ్స్ అంటూ ఏం అవసరం లేదు. ఆ దుంపతోటే వస్తాయి అన్నమాట. దుంపలే పెట్టుకోవాలి. ఇది మళ్ళీ నెక్స్ట్ జనరేషన్కి గ్రో అవ్వాలి, గ్రో చేసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీగా ఓన్లీ గడ్డతో మాత్రమే గ్రో అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కకి నీళ్ళు బాగా అవసరం ఉంటుంది. నీళ్ళు కనుక కొంచెం ఒక రెండు రోజులు మూడు రోజులు నీళ్ళు పెట్టలేదంటే మొత్తం ఈ ఈ ఆకులన్నీ ఇట్లా డల్ అయిపోయి వాలిపోయి ఇంకా ఎండిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. ఎంత తడి ఉంటే అంత ఎక్కువ గ్రో అవుతుంది అనమాట ఈ మొక్క. ఇప్పుడు ఈ కుండీలో చూద్దాం ఎన్ని వస్తాయో. చాలా లోపలికి ఉన్నాయి గడ్డలు, మట్టి ఇట్లా గుమ్మరిస్తే తప్ప వెళ్ళట్లేదు. దీన్ని కూడా గుమ్మరిచ్చి చూస్తా ఎన్ని.
నువ్వు అప్పుడే ఆఫ్ చేసుకున్నావు.
ఇప్పుడు ఇది ఇంకొక కుండి అనమాట.
అందులో అయితే కొన్ని ఉన్నాయి.
ఇంకోటి చూద్దాం. ఇవన్నీ పిచ్చి చెట్లు, కలుపు మొక్కలు కొన్ని, ఈ ఎండిన ఆకులు కొన్ని. ఎవరో నాకు ఒకసారి అడిగారనమాట, మా చామగడ్డ చెట్టుకి ఆకులన్నీ ఎండిపోతున్నాయి అనేసి. ఏం కాదు ఎండిపోతే, కింద వచ్చిన ఆకులన్నీ ఎండిపోతూనే ఉంటాయి, మళ్ళీ పైన కొత్తగా చిగురు ఎప్పటికప్పుడు ఇట్లా వస్తూనే ఉంటుంది. కొత్త ఒక్కొక్క కొత్త కొత్త ఆకులు ఒక్కొక్క ఆకు వస్తూనే ఉంటుంది. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకొక విషయం చెప్పాలి అంటే ఈ ఆకు పప్పులో కూడా వేసుకోవచ్చు. ఇక్కడికి ఇట్లా తెంపేసి మంచిగా సన్న కట్ చేసి పప్పులో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలాసార్లు వేసినా కూడా నేను. ఓకే, ఇందులో ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాము కుమ్మరిచ్చేసి. ఈ పిలకలన్నీ కూడా పెడుతున్నాను నేను మళ్ళీ. ఇప్పుడు వరకు ఎన్ని కుండీలు నేను కుమ్మరిచ్చినో ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇట్లా పిలకలు ఉన్నాయి కదా చిన్న చిన్నవి, ఇవన్నీ కూడా మళ్ళీ మళ్ళీ పెట్టేస్తున్నా. గడ్డలు హార్వెస్ట్ చేసేసి మళ్ళీ పెట్టేస్తున్నా. ఇందులో కొంచెం ఎక్కువనే వస్తున్నాయి.
ఇది మళ్ళీ పెట్టేస్తా. పై పైన అయితే ఇన్ని వచ్చినాయి. బుల్లి గడ్డకి బుల్లి పిలక, ఇది కూడా పెట్టేస్తా మళ్ళీ. చూద్దాం మళ్ళీ ఏమన్నా ఉన్నాయా లోపల లోపల. ఇంకా లేవు. ఇంకా వేరే మిగతాయి కూడా చూద్దాం. చూసిన తర్వాత టోటల్గా చెప్తా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఖాళైన కుండీలలో ప్రతి కుండీలో కూడా ఈ పిలకలన్నీ మళ్ళీ పెట్టేస్తూనే ఉన్నా. ఇటువైపు చుట్టూ ఉన్న గడ్డలన్నీ harvest చేసి ఇట్లా పిలకలు వస్తున్నాయి కదా, ఇటు చూడండి ఇక్కడ, ఇట్లాంటి వాటికి అవన్నీ తీసేసి మళ్ళీ పెడుతున్నా. ఓకే, ఇప్పుడు ఒక కుండి గుమ్మరిచ్చినాను. ఇది ఇక్కడ ఒక కుండి, ఇక్కడ ఒక కుండి గుమ్మరిచ్చాను. అందులో నుంచి ఇవి వచ్చినాయి. చూద్దాం ఎన్ని వచ్చినాయో. ఒక్కొక్క గెల ఎంత పెద్దగా ఉంది కదా, చూద్దాం. ఇదొకటి, ఇదొకటి, ఇది కూడా శామగడ్డలే. ఇంకా మళ్ళీ విడివి అంటే ఇవి దానికి లేకుండా, అంటే దీనికి జాయింట్ లేకుండా విడిపోయినాయి ఇవి. ఇవన్నీ harvest చేస్తా. harvest చేసి ఎన్ని వచ్చినాయో ఒకసారి చూద్దాము. ఇంకా ఉన్నాయి, ఇంకా కుండీలు ఉన్నాయి అక్కడ. అవన్నీ అయిపోయిన తర్వాత టోటల్గా ఎన్ని వచ్చినాయో చెప్తా నేను. ఇంకా ఇప్పుడైతే వన్ బై వన్ కుండీకి అయితే నేనేమో చూపియను. ఓకే, వేసి అంత. ఇంకా వేరే మిగతాయి కూడా చూద్దాం. చూసిన తర్వాత టోటల్గా చెప్తా. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇప్పటి వరకు ఖాళైన కుండీలలో ప్రతి కుండీలో కూడా ఈ పిలకలన్నీ మళ్ళీ పెట్టేస్తూనే ఉన్నా. ఇటువైపు చుట్టూ ఉన్న గడ్డలన్నీ harvest చేసి ఇట్లా పిలకలు వస్తున్నాయి కదా, ఇటు చూడండి ఇక్కడ, ఇట్లాంటి వాటికి అవన్నీ తీసేసి మళ్ళీ పెడుతున్నా. ఓకే, ఇప్పుడు ఒక కుండి గుమ్మరిచ్చినాను. ఇది ఇక్కడ ఒక కుండి, ఇక్కడ ఒక కుండి గుమ్మరిచ్చాను. అందులో నుంచి ఇవి వచ్చినాయి. చూద్దాం ఎన్ని వచ్చినాయో.
ఒక్కొక్క గెల ఎంత పెద్దగా ఉంది కదా, చూద్దాం. ఇదొకటి, ఇదొకటి, ఇది కూడా చామగడ్డలు. ఇంకా మళ్ళీ విడి అంటే ఇవి దానికి లేకుండా, అంటే దీనికి జాయింట్ లేకుండా విడిపోయినాయి ఇవి. ఇవన్నీ హార్వెస్ట్ చేస్తా. హార్వెస్ట్ చేసి ఎన్ని వచ్చినాయి ఒకసారి చూద్దాము. ఇంకా ఉన్నాయి, ఇంకా కుండీలు ఉన్నాయి అక్కడ. అవన్నీ అయిపోయిన తర్వాత టోటల్గా ఎన్ని వచ్చినాయో చెప్తా నేను. ఇంకా ఇప్పుడైతే వన్ బై వన్ కుండీకి అయితే నేనేమో చూపియను. ఓకే, లేచి అంత చూసారా ఎన్ని కాయలు వచ్చినాయో, విపరీతం అనమాట. నేను ఎక్స్పెక్ట్ చేయనన్ని కాయలు వచ్చినాయి. దీన్ని ఏమంటారు, కాయలు అన్నారు కాదు, గడ్డలు అంటారు కదా, శామ గడ్డలు కదా. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, మస్తు ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా ఇంకా కింద కూడా ఉన్నాయి బోల్డ్ అన్ని. మీరు కూడా ఇట్లా పెట్టుకొని ట్రై చేయండి, మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇట్లా ఇది హార్వెస్ట్ చేస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా గెలలు గెలలు గడ్డలు గడ్డలు వస్తుంటే సూపర్ అనిపిస్తుంది. మస్తు ఏదో ఒక పెద్ద ఎవరు సాధించని దాన్ని సాధించినంత ఫీలింగ్ అనిపిస్తుంది. కానీ ఇది హార్వెస్ట్ చేయ స్టార్ట్ చేయడం వరకైతే నేను అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏం రావు కావచ్చులే, మన వర్షానికి చాలా కరిగిపోయి ఉండొచ్చులే అన్నట్టుగా కొంచెం డిసప్పాయింట్గానే స్టార్ట్ చేసినా కానీ సర్ప్రైజ్ లాగా అనిపిస్తుంది, సూపర్ అనిపిస్తుంది. ఓకే, చూసారు కదా, ఇవన్నీ ఒకసారి హార్వెస్ట్ చేస్తా. హార్వెస్ట్ చేసి ఇంకా టోటల్ గడ్డలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఓకే, చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో, బోల్డ్ అన్ని గడ్డలు వచ్చినాయి. ఇంకా నిన్న కూడా నేను వన్ కేజీ వరకు తీసుకెళ్ళి కర్రీ కూడా చేసినాము. కొన్ని పక్క పెట్టినా కొన్ని కర్రీ కూడా చేసినాము, ఫ్రై అనమాట, శామగడ్డ ఫ్రై చేసినాము. ఇంకా ఈరోజు వచ్చి ప్రశాంతంగా హార్వెస్ట్ చేసిన చాలా డబ్బాల నుంచి ఎన్ని ఎన్ని గడ్డలు వచ్చినాయి. ఇంకా కూడా అక్కడ ఉన్నాయి, ఇంకా తెంపలేదు నేను గడ్డలు, ఎందుకంటే లైటింగ్ పడిపోతుంది అనేసి ఇంకా వీడియో క్లోజ్ చేద్దామనేసి ఆఫ్ చేసిన ఆఫ్ చేశాను. ఇది చూసారు కదా ఎట్లా అనిపిస్తుంది, ఇవి చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది కదా, మంచిగా అనిపిస్తుంది. మన అంటే మన మన చేతుల మీదుగా మన గార్డెన్లో ఆర్గానిక్గా పండించుకున్న పంట తిన్ మన చేతులతోటి హార్వెస్ట్ చేసుకొని మన పంట మనమే తింటే ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. మీరు కూడా ట్రై చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ఇందులో నుంచి మనం హార్వెస్ట్ చేసినప్పుడు వచ్చిన పిలకలు ఉన్నాయి కదా, అన్ని పొర్లిపోతున్నాయి, ఎక్కువైపోయి అన్ని కింద పడిపోతున్నాయి. ఒక్క నిమిషం, అయితే ఇందులో నుంచి ఇవి ఉన్నాయి కదా, ఈ పిలకలు కూడా కొన్ని తీసినాను. ఇవి ఇవి మళ్ళీ పెడదాం మనము నెక్స్ట్ జనరేషన్ కోసం అన్నమాట. ఇవి ఇవి చిన్న చిన్నగా అంటే ఒక్కొక్క గడ్డ ఒక గడ్డ ఉంటుంది, ఆ గడ్డకు ఒక పిలక ఇట్లా వస్తుంది కదా, ఇది పెట్టేద్దాం. ఇది పెట్టేస్తే నెక్స్ట్ జనరేషన్ మళ్ళీ యూజ్ అవుతుంది. ఒక్కొక్క కుండీకి అంటే ఇంత కుండీ ఉందంటే మామూలుగా ఒక రెండు మూడు పెట్టుకుంటే సరిపోతాయి. కాకపోతే మరీ చిన్నగా ఉన్నాయి కదా, మరి ఎట్లా వస్తాయా రావా అనేసి నేను నాలుగు పెడుతున్నా. ఇది కూడా ఒకటి పెట్టేద్దాం. ఇది కొంచెం మనం హార్వెస్ట్ చేసి చాలా టైం పడుతుంది కదా, డల్ అయిపోయినాయి మొక్కలు. వాటర్ పోస్తే రేపటికల్లా కొంచెం నిలబడతాయి, ఒక రెండు మూడు రోజులు పడతాయి ఇది కవర్ అవ్వడానికి. చూసారా, ఇట్లా పెట్టుకుంటు ఇట్లా పెట్టు ఒక ఫైవ్ పెట్టాను ఇందులో. ఇందులో ఒకవేళ అన్ని బతికినా కూడా ఓకే కవర్ అయిపోద్ది, ఎందుకంటే లోతు ఎక్కువ ఉంది కదా, టెన్ ఫీట్ లోటు ఉంది కా లోతు ఉంది కాబట్టి అన్ని బతికినా కూడా కవర్ అయిపోతాయి, కొన్ని బతికినా కూడా పర్లేదు. ఓకే, చూసారు కదా, ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే లైక్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని కూడా క్లిక్ చేయండి. Thank you, bye.